అన్నా నిజంగా ఆయన ఎలాంటి వాడు అంటుంటే మానవతావాది, కులవాది కాదైన మానవతావాది. రాజకీయాల్లోనే మంచి విలువలు నేర్పిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న, మహేష్ అన్న. వారు ఈరోజు గవర్నమెంట్లో ఉండి ఈ రాష్ట్రానికి ఈ అన్ని వర్గాలకు వారి నాయకుడు. నేను డిమాండ్స్ అని కాకుండా వారు ముఖ్యంగా వెనుకబడిన వర్గాలు, హాస్టల్స్, ఇలా సంక్షేమం అంతా అన్న చేతిలో ఉంది కనుక గత పది సంవత్సరాల కాలంలో విద్యార్థులు కానీ మన చదువుకున్న పిల్లలు కానీ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చాలా ఇబ్బంది పడ్డారు. వారు దాని మీద దృష్టి పెడతారని, అదే విధంగా మీరు అన్ని విధాలుగా సహకరించి ఒక దిశ నిర్దేశ చేసి ఈ ప్రభుత్వంలోనే మంచి పేరు తీసుకొచ్చి మన సమాజానికి గుర్తింపు తీసుకొస్తారని ఆశిస్తూ.
అందరూ ఒకటే ఉద్దేశం ఏంటంటే అన్న ఎక్సైజ్ ఎందుకు తీసుకోలే, ఎక్సైజ్ ఎందుకు తీసుకోలే అని ఆలోచిస్తున్నారు కనుక దాన్ని క్లారిటీ చేయడానికి నేను చెప్పదలుచుకున్నా అంతే. ఎక్సైజ్ అనేది ఉంటే మన కులానికి, ఎక్సైజ్ ఒక కులమే కాదు, గౌన్లో ఒక కులమే కాదు, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రంగాలలో ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఎక్సైజ్కు మనకు తోడుగా వాళ్ళకి ఇబ్బందులు ఉంటే చెప్పుకోవచ్చు, వేరే శాఖ ఉంటే అన్నిట్లో మనం సహకరించగలుగుతాం అనే ఉద్దేశంతో అన్నగారు వేరే శాఖ తీసుకోవడానికి ముందుకొచ్చారు. మనకి ఎక్సైజ్ లేదని బాధపడే అవసరం లేదు. అన్న ఎక్సైజ్ పరంగా అన్ని పరాలలో మనకు అనుకూలంగా ఉంటాడని మీతో తెలియజేయడానికి ముందుకొచ్చి తెలియజేస్తున్నారు.